హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. మన ఛానల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే మన ఛానల్ని షేర్ కూడా చేయండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి సమస్య ఈ కాలంలో. అలాగే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ఆరోగ్యకరమైన వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. ఇదిగోండి, ఇది మామిడి టెంక. మామూలుగా ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయలు వస్తూ ఉంటాయి కదండి. చెట్లు లేని వారు బయట మార్కెట్లో కొనుక్కొస్తూ ఉంటారు కదా, అవి పౌడర్ వేసి మక్క పెడుతూ ఉంటారు. మరి ఇలా ఆర్గానిక్గా పండించుకునే వాళ్ళకి ఆ ప్రాబ్లం అయితే లేదండి. న్యాచురల్గా మక్క పెట్టుకొని తింటాం. అయితే ఇవి తినేసి ఆ టెంక బయట పడేస్తూ ఉంటాం కదా, ఇక నుంచి మీరు అస్సలు పడేయొద్దు. ఎందుకంటే మామిడికాయ పడేసినా పర్వాలేదు, ఆ టెంక మాత్రం పడేయకండి. ఎన్ని పోషకాలు ఉన్నాయో అందులో. ఇప్పుడు నేను ఆ టెంక పగలగొట్టి జీడి బయటకు తీస్తున్నా చూడండి. ఈ జీడి మనకి B12 అన్నది 6 నెలలు ట్యాబ్లెట్స్ వేసుకున్నా రాని B12 6 రోజుల్లో ఇప్పుడు ఈ జీడిని తీస్తున్నా చూసారా. ఈ విధంగా మీరు చేసుకుంటే 6 రోజుల్లో B12 విపరీతంగా మీ బాడీలోకి వస్తుంది. నరాల వీక్నెస్ ఉండదు, మోకాళ్ళ నొప్పులు ఉండవు. మెట్లు ఎక్కాలనుకునేవారు అది ఎక్కలేకపోయిన వారికి చాలా ఈజీగా మెట్లు ఎక్కేస్తారండి. అలాగే కాళ్ళు పిక్కలు పట్టేయడం ఇలాంటి ఏ సమస్య ఉన్నా కానీ, అసలు B12 లోపం ఉంటేనే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయండి. అదే మనం ట్యాబ్లెట్స్ రూపంలో వాడుతూ ఉంటారు, ఆ బాధ ఇంకా లేకుండా ఇలా మామిడి టెంకని లోపల ఉన్నటువంటి టెంక తీసుకొని పైన ఏదైనా నల్లగా ఉన్నా అవన్నీ తీసేసి పైన పొట్టు ఉంటుంది కదా చూసారా, ఆ పొట్టు కూడా తీసేయండి. టెంకలు ఒక్కోసారి లోపల బాగోవండి, చూసుకోండి. నాకైతే ఒకటి అలా వచ్చింది, అది నేను తీసి పక్కన పడేశాను. అయితే ఇక్కడ టెంక కొట్టడానికి ఒక లాజిక్ ఉంది. మీరు ఎక్కడ టెంకని పగలగొట్టినా ముక్కలవదండి. ఆ పైన మూడిక ఉంటుంది చూసారా, మనం తింటామే, అక్కడ కొట్టండి. అప్పుడే టెంకలోని జీడి వెంటనే బయటికి వచ్చేస్తుంది. లేదంటే ఈ జీడి బయటికి రాదు, అది సామాన్యంగా పగలదు. నేను చూపిస్తున్నా కదా, పైన అక్కడ మాత్రమే కొట్టండి. ఈ విధంగా జీడి పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసేయండి. ఏమైనా ఇంకా చిరాగ్గా ఉంటే నల్లగా అవుపించిన అవి కూడా తీసేయండి. మనకి ఈజీగా వచ్చేస్తుందండి పొట్టు. ఇలా తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు మనం తీసేసుకున్న జీడిని ఒకసారి కడిగేయాలండి. లేదంటే ఏమైనా నలుపులు ఉన్నా కొంచెం మట్టి తగిలినా కూడా నీట్గా అవుతాయి కదా.
ఇప్పుడు చాలామంది పరిస్థితి మోకాళ్ళ నొప్పులు, నడవలేకపోతున్నారు కదా, నరాల నొప్పులు, నరాల వీక్నెస్ ఇలాంటివి చాలా సమస్యలు ఉన్నాయి కదండి. అలాంటి వారు డబ్బులు పెట్టకుండా ఇంట్లోనే మామిడి టెంకలతో ఇలా చేసుకోండి. ఈ సమ్మర్లో సంవత్సరం మొత్తం మళ్ళీ మామిడికాయలు వచ్చేంత వరకు సరిపడేంత చేసి పెట్టుకోండి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు అనేటివి ఉండవు. ఇది మాత్రం ఎండలో పెట్టుకోవద్దండి, నీడలోనే పెట్టుకోవాలి. ఎండాకాలం కాబట్టి తొందరగానే ఎండిపోతాయండి. ఇంకా నాకు ఆ పైన పొట్టు ఉంది కదా అక్కడక్కడ, అది కొంచెం ఆరిపోతే త్వరగా వచ్చేస్తుంది ఆ పొట్టు అనేది. అందుకే నేను ఫస్ట్ తీయలేకపోయినా. మనం ఆ వాటర్ పోయేంత వరకు కొద్దిసేపు అలా ఉంచేసి తీసుకొని అవి ఆ పొట్టంతా తీసేసి కట్ చేసుకోవడమేనండి. మీరు చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకోండి, ఫాస్ట్గా ఆరిపోతాయి కదా. ఎండాకాలమే కాబట్టి త్వరగానే ఎండిపోతాయి. ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఒక్క రోజులోనే ఎండిపోతాయి. నేను కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నానండి, నాకు 2 రోజులు పట్టింది. ఇలా పల్చగా నీడలో ఆరబెట్టుకోవాలి. చూసారు కదా ఎలా డ్రై అయిపోయాయో. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా పట్టుకోవాలి అంటే మీకు సాధ్యమైనంత వరకు మెత్తగా పట్టుకోండి. మీకు మెత్తగా అవ్వకపోతే జల్లెడ పట్టుకోండి. నాకైతే 3వ నెంబర్లో పెట్టి ఒక 30 సెకండ్స్ గిర్రన తిప్పానండి. మైదా పిండి ఎలా ఉంటుందో అలా అయిందండి. అయినా కూడా నేను ఒకసారి జల్లెడ పట్టుకుందామని పట్టుకుంటున్నానండి. మనం అలా మెత్తగా పట్టేసుకున్నట్లయితే డైరెక్ట్గా గాజు సీసాలో పోసేసుకోవడమే. ఇది ఎంత పవర్ ఉంటుందో తెలుసా మీకు? నిజంగా మీరు నమ్మరండి. మేము ప్రతి సంవత్సరం ఈ కాయల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ టెంక కోసం, ఈ టెంకలో ఉన్న జీడి కోసం. అంత ఇంపార్టెంట్ అండి ఇది. 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు వచ్చినా నడుస్తూ ఉండొచ్చు, అంత పవర్ ఉంటుంది దీంట్లో. ఇదిగోండి, నాకు ఇక్కడ జల్లెడ పైన ఏం రాలేదండి, మెత్తగా మైదా పిండి లాగా అయిపోయింది ఇది, మెత్తటి పౌడర్ లాగా. ఇది మనం గాజు సీసాలో పోసేసుకోవడమే. ఇది అంబలిలాగా కూడా చేసుకొని తాగొచ్చండి. అదే మనం రాగి పిండి అంబలి చేసుకుంటాం కదండి, అందులో కూడా ఇది వేసుకొని అంబలిలాగా తాగొచ్చు. నేను మాత్రం పాలతోనే చేస్తున్నానండి. పాలు తాగడం ఇష్టం లేని వారు ఇలా త్రాగితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇలాంటి బలమైన ఆహారం తీసుకుంటే మాత్రం ఏ ఇబ్బందులు ఉండవు, నడుస్తూనే ఉంటారు. 100 సంవత్సరాలు వచ్చినా కర్ర పట్టుకోకుండా నడుస్తూనే ఉంటారండి. కొత్తగా తాగేవారు వామ్మో ఇది తాగాలా ఎలా ఉంటుందో అని భయపడకుండా హ్యాపీగా తాగేయండి. డైలీ అలా తాగేసేయండి. మీకు ఐరన్, కాల్షియం ఫుల్గా B12, D vitamin లోపం ఏమీ ఉండదండి. మీరు హెల్తీగా ఉంటారు.
మీరు పాలల్లో తాగుతారా, అంబల్లో తాగుతారా, పుట్టిగా వేడి నీళ్ళల్లో కలుపుకొని కూడా తాగొచ్చండి. ముందుగా మనకి ఆ జీడి అనేది కడుపులోకి వెళ్ళాలండి. ఏదో ఒక రూపంలో అంతే. నరాలు చాలా బలంగా ఉంటాయండి, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీరందరూ ఈ వీడియోని షేర్ చేస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను గాజు సీసాలో పోసేసుకున్నా కదా, నాకు ఇది 2 నెలల వరకు వస్తుందండి. ఇప్పుడు నేను ఒక గ్లాసు పాలు తీసుకుంటున్నాను. ఇవి బాగా మరిగిన తర్వాత అందులో ఒక అర స్పూన్ వరకు ఈ పొడిని వేసి కలిపేస్తున్నాను. నేను చిన్న స్పూన్ తీసుకుంటున్నా కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఫస్ట్ ఆ పాలు ఆ కప్పులో పోసేసుకొని ఆ పొడి అనేది అందులో వేసేసుకోవడమే అండి. కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు డైరెక్ట్గా పొడి వేయొద్దు, ఉండలు కట్టేస్తుందండి. పక్కన పాలల్లో కొద్దిగా ఆ పొడిని కలుపుకొని అది మసిలే పాలల్లో వేసేస్తే ఉండలు కట్టవండి. నేను మాత్రం డైరెక్ట్గా పాలు వేడి చేసి ఒక చిన్న స్పూన్ నిండా వేసి కలిపానండి. నేను పాలు అనేటివి ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఇందులో పంచదార కానీ బెల్లం కానీ ఏమి వేయలేదండి. నేను ఓన్లీ పాలు ఆ పొడి అంతే. అంటే ఫస్ట్ నుంచి నాకు ఇలాగే అలవాటు అయిపోయిందండి, ఇంకా అలాగే తాగిస్తున్నాను. మీకు కనుక కొద్దిగా అదోలా అనిపిస్తే, అంటే బాగానే ఉంటుంది, పంచదార వేయలేదు అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇది ఎప్పుడైనా తాగొచ్చండి. రోజు మొత్తంలో మీకు టైం దొరికినప్పుడు, మీ ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడైనా తాగొచ్చు. మీకు నచ్చినప్పుడు తాగండి, కానీ ఖచ్చితంగా తాగండి. తాగితే హెల్త్కి చాలా మంచిది. మీరందరూ ఈ వీడియో షేర్ చేస్తారు అనుకుంటున్నానండి. ఎందుకంటే మంచి వీడియోలు షేర్ చేస్తే చాలామందికి ఉపయోగపడతాయి కదండి. హాస్పిటల్ పంటి తిరగలేకపోతున్నాం, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కానీ ఉపయోగం లేకుండా పోతుంది. మళ్ళీ వచ్చేస్తున్నాయి ఆ జబ్బులు అనేటివి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితేనే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం జీడి పౌడర్లోనే కదండి, ఏమంటారు?